ఓం గం గణపతే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం మాత్రే నమః. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. trisakti bhakti యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో ద్వారా ఎవరి జీవితములలో జాతకరీత్యా పరిశీలించినట్లయితే ఆలస్యంగా వివాహాలు జరుగుతున్నాయి అంటే దీన్ని Late మ్యారేజెస్ అంటారు. చాలామంది యువతి యువకులు యుక్త వయసుకు వచ్చిన తర్వాత మాకు వివాహం ఇప్పుడు అవసరం లేదు, మళ్ళీ చూస్తాం, మా కెరీర్ ఇంకా కూడాను స్టాండర్డ్గా లేదు, అంటే స్థిరమైనటువంటి ఉద్యోగం లేకుండాను లేదా స్థిరమైనటువంటి లైఫ్ లేకుండా వివాహం చేసుకుంటే మేము ఇబ్బందులు పడాల్సి వస్తుందని Late చేస్తుంటారు. అయితే వారు Late చేయడం అనేది వారిష్టం కాదండి. జాతకరీత్యా గ్రహాల యొక్క కలయిక వల్ల కానీ లేదా ఆ గ్రహాల యొక్క అమరిక వల్ల కానీ వారి జీవితంలో అలా జరుగుతుంటుందండి. అంతేగాని వారు అనుకుంటున్నారేమో అని Late చేస్తున్నారని లేటుగా జరగడం అనేది తప్పండి. అయితే ఎవరెవరి జాతకాలలో గ్రహాల యొక్క అమరిక లేదా కలయిక లేదా దృష్టి ఏ విధంగా ఉంటే వారికి జీవితంలో ముప్పై సంవత్సరాల కంటే ఎక్కువ వయసు వచ్చిన తర్వాత వివాహం అవుతుంది. కొంతమందికి ముప్పై సంవత్సరాల తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు కావచ్చు, లేదా ముప్పై ఐదు సంవత్సరాలు కావచ్చు, నలభై సంవత్సరాల లోపు కూడా వివాహాలు జరుగుతున్నాయండి. అలాంటప్పుడు వారు ఎందుకు వివాహం చేసుకోలేకపోతున్నారు అంటే వారి చేతిలో ఏం లేదండి. ఇవన్నీ కూడాను గ్రహస్థితులను బట్టే చెప్పొచ్చు. అయితే మీ జాతకాన్ని ముందర పెట్టుకోండి. అయితే జన్మ కుండలిని పెట్టుకొని చూడాలి. లగ్నం అనేది తప్పనిసరిగా ఉండాలండి. కొంతమంది రాశిని అనుసరించి వారి యొక్క జాతకాలను పరిశీలిస్తుంటారు. అది పెద్దగా మంచి రిజల్ట్స్ ఇవ్వటం లేదండి. ఓహో అంటే ఒక ఇరవై శాతము ఫలితాలు ఇస్తుంది. కానీ లగ్నము నుంచి గ్రహాల యొక్క కూడలి కానీ లేదా కలయిక లేదా వాటి యొక్క భావాల్లో అమరినటువంటి స్థితుల్ని, దృక్స్థాన బలాన్ని అలాగే స్థాన బలాన్ని అనుసరించి వందకు వంద శాతము చక్కటి విశ్లేషణ చేయొచ్చండి. ఆ విధానం ద్వారానే నేను ఇక్కడ జాతక పరిశీలనని నా దగ్గరికి నేరుగా వచ్చినా కానీ లేదా ఫోన్లోనైనా కానీ ఎవరైనా అపాయింట్ తీసుకు అపాయింట్మెంట్ తీసుకుంటే చెప్తుంటాను. చక్కటి విశ్లేషణతో వారు తృప్తి పొందుతున్నారండి. అయితే ఇప్పుడు మన విషయానికి వద్దామండి.
అంటే మీ యొక్క జాతక చక్రంలో లగ్నం నుంచి చూడాలని చెప్తున్నాను. ఒకటవ భావము, రెండవ భావము, ఏడవ భావము, తొమ్మిదవ భావాల్లో అంటే ఈ గదులలో పాపగ్రహాలు ఉండి ఆ పాపగ్రహాలని అంటే ఆ పాపగ్రహాలు ఉన్నటువంటి ఒకటి, రెండు, ఏడు, తొమ్మిది భావాలని గురువు గాని శుక్రుడు గాని బుధుడు గాని ఈ మూడు గ్రహాల్లో ఏ గ్రహము చూసినా గాని వారి యొక్క దృష్టితో కావచ్చు, దృక్స్థాన బలంతో కావచ్చు, స్థాన బలంతో కానీ చూసినట్లయితే కానీ వివాహము ముప్పై సంవత్సరాల పైబాటు అని చెప్పాలండి. అంటే ముప్పై సంవత్సరాల తర్వాత వివాహం జరుగుతుంది ఇలాంటి వారికి. అలాగే శని భగవానుడు చంద్రు భగవానుడు కలయిక ఉన్నా కానీ వారి యొక్క సంబంధం ఉన్నా కానీ, అంటే శనిని చంద్రుడు చూస్తున్నా లేదా చంద్రుడు శనిని చూస్తున్నా కానీ ముప్పై సంవత్సరాల తర్వాతే వారి జాతకంలో వివాహం అనేది జరుగుతుందండి. అలాగే చూసినట్లయితే శుక్రుడు మనం ముఖ్యంగా కలత్ర అధిపతి అనడం జరుగుతుంది. శుక్ర భగవానుడు ఆరో ఇంట్లో కానీ, ఎనిమిదో ఇంట్లో కానీ, పన్నెండింట్లో కానీ అమరి శని యొక్క దృష్టితో, అంటే శనిని శని తన దృష్టితో ఈ యొక్క శుక్రుని ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానంలో ఉన్నప్పుడు చూస్తే వివాహం కూడా Late అవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత వివాహం అవుతుందండి. అలాగే మనం గమనించవచ్చు ముఖ్యంగా ఏమిటంటే ఇక్కడ చూసినట్లయితే మీ యొక్క కలత్ర స్థానం అనేది ఏమిటంటే సమసప్తమ స్థానాన్ని కలత్ర స్థానం అంటారు. ఆ యొక్క ఏడవ గదిలో శని భగవానుడు ఉన్నా లేదా ఏడవ స్థానాధిపతిని కానీ లేదా ఏడవ భావాన్ని కానీ శని భగవానుడు చూసినా కానీ తప్పనిసరిగా వివాహము Late అవుతుంది. ఇది కూడా ముప్పై సంవత్సరాల తర్వాతే జరుగుతుందండి. అంటే శని భగవానికి మూడు దృష్టిలు ఉంటాయండి. అంటే మూడవ దృష్టి, పదవ దృష్టి, ఏడవ దృష్టి ఉంటుంది. వీటిని మనం పరిశీలించాలి. అలాగే మనము చక్కగా గమనించుతూ గాని వెళ్ళినట్లయితే ఇక్కడ ఐదవ స్థానాధిపతి ఏడవలో ఏడవ స్థానంలో ఉన్నా కానీ లేదా ఏడవ స్థానాధిపతి ఐదులో ఉన్నా కానీ వివాహం Late అవుతుందండి. అలాగే రవి చంద్రులు శనితో సంబంధం కలిగి నవాంశలో కూడాను అలాగే శనిలో సంబంధాన్ని కలిగి ఉంటే కూడాను ముప్పై సంవత్సరాల తర్వాత వివాహం అవుతుంది ఖచ్చితంగా చెప్పొచ్చండి. ఎంత ప్రాకులాడినా కానీ ఇలాంటి అమరిక మీ యొక్క జాతక చక్రంలో ఉంటే తప్పనిసరిగా వివాహం Late అయ్యే తీరుతుంది. దీన్ని ఎవరు మార్చలేరండి. అయితే వివాహం తొందరగా అవ్వాలని చాలా మంది ఈ రోజుల్లో భృగు పాశుపదాశ్రమని, కన్నికా పాశుపదాశ్రమని ఇలాంటి హోమాలు చేయిస్తున్నారు. మరి ఎందుకు కావటం లేదు వారికి వివాహం అంటే గ్రహాల యొక్క కలయిక కూడలి ఉండి వాటిపైనటువంటి గురు దృష్టి గాని మంచిగా ఉంటే ఆ పరిహారం వర్తిస్తుంది, జరుగుతుంది.
అలా కాకుండా మీరు వ్యయ ప్రయాసలు కొట్టి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, కాలాన్ని వృధా చేసినా వివాహం జరగదండి. వీటన్నిటిని పరిశీలించుకోవాలి ముందుగా. అనుభవజ్ఞమైనటువంటి గురువుల చేత, పండితుల చేత, జ్యోతిష శాస్త్ర పరిజ్ఞానం తెలిసినటువంటి వారి చేత పరిశీలన చేయాలి. మీకు సమయం లేకపోవడం వల్ల, లేకపోతే అక్కడికి వెళ్తే నామోషిగా ఫీల్ అవ్వడం వల్ల, అక్కడికి వెళ్తే మనం పదహైదు వందలు ఇవ్వాలో, రెండు వేలు ఇవ్వాలో, ఎంత ఇవ్వాలో అని తెలుసుకోక ఎంతో ఉంటుందిలే ఫీజు అనుకొని కొంతమంది రావటం లేదు. పైపెచ్చు అలాగా మీరు చేసే పొరపాట్ల వల్ల నూరేళ్ల జీవితం అనేది దెబ్బతినే అవకాశం కూడా కనబడుతుంది. ఇది మనం గమనించాలి. అంటే ఒకరు ఏదైనా ఒక చిన్న పని చేసే మునుపే పండితుల్ని సందర్శిస్తారు. ఎందుకు సందర్శిస్తారు? వారు మార్గదర్శకాన్ని మనకి ఇస్తారని. అన్ని రంగాల్లో ఇప్పుడు అది జరుగుతుంది. రాజకీయ రంగంలో కూడా అలాగే జరుగుతుంది. ఒక వ్యాపారం చేయాలన్నా కానీ ముందుగా పండితుల్ని సందర్శిస్తున్నారు. అలాంటప్పుడు వివాహం చేయడానికి ఎందుకు మీరు సందర్శించడం లేదు? అది నూరేళ్ల పంట కదా, మధ్యలో వికటిస్తే ఏమవుతుంది? జీవితాలే గల్లంతవుతాయి. అలాగే ఒక బిల్డింగ్ కట్టడానికి యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బిల్డింగ్ కడతారు. కానీ దానికి సంబంధించిన ముహూర్తం కరెక్ట్గా పెట్టుకుంటేనే కదా అది ఫౌండేషన్ స్థాయి నుండి అంత స్థాయికి ఎదిగి గొప్పగా అందులో నివసించడానికి సుఖ సౌఖ్యాలని, సౌభాగ్యాన్ని, అంటే ప్రత్యేకించి అష్టైశ్వర్యాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. ఇది గమనించాలి ప్రతి ఒక్కరు కూడా. అందుకని ఈ వీడియోని మీకు సమర్పిస్తున్నాము. ఒకవేళ మీకు ఈ వీడియో పట్ల ఆసక్తి కలిగి నిజమే గురువుగారు చెప్పేది అనిపిస్తే, ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో దోష పరిశీలనలు తెలుసుకొని దానికి నివారణ ఏమైనా ఉందా, చేపిస్తే జరుగుతుందంటేనే నేను రమ్మంటాను, లేకపోతే దానికి నివారణ చెప్తాను. ఒకవేళ నివారణ లేదనుకోండి, కరాఖండిగా చెప్తాను, దీనికి నివారణ లేదండి, దీన్ని అనుభవించవలసిందే, ఇది ప్రాప్తం ఇంత అని కూడా చెప్పేస్తాను. ఎందుకంటే మసిపూసి మారేడు చేయడం, మారేడుకాయం చేయడము నాకు ఇష్టం ఉండదు. ఏదైనా ఉన్నది ఉన్నట్లు చెప్తేనే మనం ఏదైనా మెలకువగా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది కదా. మీకు అందరికీ తెలిసిన విషయమే. మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ గుణబ్రహ్మ సరస్వతి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.